Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 13వ వచన భాగాన్ని చదువుకుందాం. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడినై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగములో కీర్తనకారుడైన దావీదు మహారాజు సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, లేక ప్రార్థిస్తున్నాడు, మొరపెడుతున్నాడు, వేడుకుంటున్నాడు అనే విషయాన్ని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఈరోజు ప్రార్థన అనగానే మన నోటి నిండా ఉండేది ఏంటయ్యానంటే చాలా స్పష్టముగా వాక్యం సెలవిస్తుంది. మన నోటి నిండా ఏముండాలి అని అంటే పశ్చాత్తాపము ఉండాలి. మన నోటి నిండా పశ్చాత్తాప ప్రార్థన జీవితం ఉండాలి. కానీ మన నోటి నిండా ఏముంటుందంటే దైవ ఆశీర్వాదాలు, దైవ ఆశీర్వాదాలే ఉంటాయి. ప్రార్థన ప్రారంభించిన వెంటనే మనం అడిగేది ఏంటంటే, అయ్యా నా కుటుంబాన్ని దీవించు, నా భార్యను దీవించు, నా తల్లిదండ్రులను దీవించు, నా అన్నదమ్ములను దీవించు, నా భర్తను దీవించు, నా పిల్లల్ని దీవించు, నా ఉద్యోగాన్ని దీవించు, మనమల మనమరాలను దీవించు, ఇలా భూ సంబంధమైన ఆశీర్వాదాలతో దీవించు, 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 దీవించు అనే ప్రార్థన చేస్తామే తప్ప, ప్రభువా నేను ఏ దురభిమాన పాపములో పడకుండగా నన్ను కాపాడుము, లేక నన్ను తప్పించుము, నన్ను చక్కగా నిలబెట్టుము అని ప్రార్థన మనం చేస్తామా? చేయలేము. చూడండి ప్రియులారా, ఇక్కడ కీర్తనకారుడు నీ సేవకుని ఆపుము. ఆపుము అంటే ఏంటి? దాంట్లో పడిపోకుండా, దాంట్లో అడుగు పెట్టకుండా, ఆ ముందుకు వెళ్ళకుండా ఆగిపోవాలట. ప్రయాణం చేస్తూ ఉన్నాం, ట్రైన్లో కానీ లేదంటే వాహనాల్లో కానీ ప్రయాణం చేస్తుంటాం. రెడ్ సిగ్నల్ వస్తే మనం వెళ్తామా? వెళ్ళం, ఆగిపోతాం. ఒకవేళ ఆ సిగ్నల్ వచ్చినప్పటికీ వెళ్ళాము అంటే ప్రమాదం జరుగుతుంది, ఫైన్ వేస్తారు. అలాగే ఇక్కడ కీర్తన దావీదు మహారాజు దేవుని అడుగుతున్నాడు, ప్రభువా నేను ముందుకు కొనసాగునట్లుగా, నేను ముందుకు నడుచున్నట్లుగా నన్ను నువ్వు నడిపించు. నువ్వు ఆపితే నేను ఆగుతా, నువ్వు నడిపిస్తే నేను నడుస్తా. కనుక ఏ పాపము నన్ను ఏలకూడదు, ఏ పాపములో నేను పడకూడదు. నీతిగా ఉండాలనుకుంటున్నా, భక్తిగా ఉండాలనుకుంటున్నా, యథార్థంగా జీవించాలనుకుంటున్నా, మోసపూరితమైన భక్తి, కపటమైన భక్తి నాలో లేకుండానట్లుగా నీకు నమ్మకమైనటువంటి వానిగా ఉండాలని అనుకుంటున్నా కనుక నీవు నన్ను నడిపించుము. యెహోవా నీవే నా కాపరివి, నీవే నా కాపరివి. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నీవు నడిపించుము. నీ మందిరములో నిత్యము నేను ఉండాలని ఆశపడుతున్నాను, అలాగనే నన్ను నడిపించు. ఈ ప్రార్థన జీవితం మనకు కావాలి. సుంకరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. గొప్పల కోసం చేసే ప్రార్థనలు కాదండి మనకు కావాల్సింది. మనకు కావాల్సింది దేవుని మహిమ కొరకు మనం నిలబడే ప్రార్థన, దేవుని మహిమ కొరకు మనం వాడబడే ప్రార్థన, దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి ప్రార్థన. అందుకే లేఖనం సెలవిస్తుంది రోమపత్రిక 8వ అధ్యాయము 24, 26 వచనాల్లో చక్కగా వ్రాయబడిన మాటలు, మీకు ఎలాగో ప్రార్థన చెయ్యాలో, యుక్తముగా ఎలాగో చెయ్యాలో మీకు తెలియదు, మీకు తెలియదని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మనకు ప్రార్థన చేయడం తెలియదు, ఆత్మ సహాయం మనం పొందుకోవాలి. ఆత్మ సహాయము నీకు భూ సంబంధమైన ప్రార్థనలు చేపియదు, పర సంబంధమైన ప్రార్థనలు చేస్తుంది. అయ్యా నీతో ఉండాలని ఆశ నాకున్నది, నీలో వాడబడాలని ఆశ నాలో ఉన్నది, నీలో ఎదగాలని ఆశ నాలో ఉన్నది, పాటలు పాడాలని ఆశ నాలో ఉన్నది, వాక్యం చెప్పాలని ఆశ నాలో ఉన్నది, సువార్త చేయాలని ఆశ నాలో ఉన్నది, సేవలో ఏదో ఒక పాత్రగా వాడబడాలని ఆశ నాలో ఉన్నది. నేను వాడబడాలి, నా భార్య వాడబడాలి, నా పిల్లలు వాడబడాలి, నా భర్త వాడబడాలి, నా తల్లిదండ్రులు వాడబడాలి, నా సహోదరులు వాడబడాలి, నా బంధువులు రావాలి, నా స్నేహితులు రావాలి, నా ఇరుగు పొరుగు వారు రావాలి, అందరూ దేవుని సన్నిధికి రావాలి. ఈ ప్రార్థన ఉన్నదా నీలో? ఈ ప్రార్థన చేస్తున్నావా? ఇలా ఉండాలి అని, ఇలా జరగాలని వీటి కొరకు ఉపవాసాలు చేస్తున్నావా? లేదు. యోబు అనునిత్యము అనుదినము అరుణోదయమునే లేచి, అయ్యా మేము పాపం చేశామేమో, మా పిల్లలు తప్పులు చేశారేమో, మమ్మల్ని క్షమించండి ప్రభువా అని చెప్పి పశ్చాత్తాపడుతూ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీ పశ్చాత్తాప ప్రార్థనే నీ ఆత్మీయత నిలబెడుతుంది. నీ పశ్చాత్తాప ప్రార్థనే నీ కుటుంబాన్ని నిలబెడుతుంది. నీ పశ్చాత్తాప ప్రార్థనే నీ ఆధ్యాత్మికమైన స్థితులు మెరుగుపడడానికి అవకాశం ఉన్నాయి. పేతురు రొమ్ము కొట్టుకుంటూ సాగిలపడి ఆయన పాదాల చెంత, పాపాత్ముడను ప్రభువా, నేను తప్పు చేశాను ప్రభువా, ఘోరమైన పాపిని ప్రభువా, నన్ను క్షమించమని పశ్చాత్తపడి ప్రార్థన చేయగా ఆయన బహుబలమైన సాధనముగా వాడబడ్డాడు. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనం పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాప ప్రార్థన జీవితాన్ని కలిగి జీవించాలి. అయ్యో దౌర్భాగ్యుడను ప్రభువా, పాపుల్లో ప్రధానమైన పాపిని ప్రభువా, నన్ను కనికరించు ప్రభువా, నన్ను మన్నించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసిన పౌలు గొప్ప సాధనముగా లోకానికి సూర్యుడు ఎలాగూ వెలుగుగా ఉన్నాడు, అన్య జనాంగానికైనా వెలుగుగా మారిపోయినాడు.
నిన్ను అలా నిలబెట్టుకుంటాడు దేవుడు, నిన్ను అలా వాడుకుంటాడు దేవుడు. కానీ నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, నా పాప జీవితాన్ని మార్చు, నా బ్రతుకును మార్చు, నాకు నీ వరాలు ఇవ్వు, నీ తలాంతులు ఇవ్వు, నీ అభిషేకం ఇవ్వు, నీ ఆత్మ ధైర్యాన్ని నాకు ప్రసాదించు, నాలో ఉన్న పిరికితనాన్ని తీసేయి, నన్ను ఏదో ఒక విధంగా వాడుకో ప్రభువా అని ప్రార్థన చేస్తే నీలో ఉన్న ఆసక్తిని చూసి నీ సేవకులను పిలుస్తారు, నీ సేవకు నిలబెట్టుకుంటారు, నీ సేవకులను వాడుకుంటారు. ఒకవేళ ఎవరైనా నిన్ను అణిచివేయాలని చూస్తే వారి మధ్యనే దేవుడు నిన్ను లేవనెత్తి నిలబెట్టుకుంటాడు. కనుక ప్రియ దైవ జనాంగమా, నువ్వు ప్రార్థన చేయాలా? ప్రభువా, నన్ను తప్పించే దేవుడు, పాపంలో పడకుండగా, లోకంలో పడకుండగా, కీడులు రాకుండగా అన్నిటిని తప్పించే దేవుడు గనక అవి తప్పించి నన్ను నిలబెట్టుకొని నీ మహిమ కొరకు నీ సన్నిధానంలో యథార్థంగా సాగుతూ నన్ను నిలబెట్టుకొని వాడుకో ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు, వాడుకుంటాడు. ఇటు ప్రార్థన జీవితాన్ని మనం కలిగి జీవించుదాం. అటు భాగ్యం దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. యథార్థమైన భక్తితో కూడినటువంటి ప్రార్థన, నీ చిత్తాన్ని నెరవేర్చే ప్రార్థన జీవితాన్ని మాకు దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.